హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. ఏపీలో మరో కొత్త పథకానికి సీఎం జగన్ గారు అయితే గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. ఆ పథకానికి సంబంధించినటువంటి బాధ్యతలు అనేవి వాలంటీర్లకే అప్పచెప్తారు అనేది కూడా మనకైతే ఇన్ఫర్మేషన్ అయితే వస్తూ ఉంటుంది. అది ఎంతవరకు నిజం, అసలు వాలంటీర్లకు అనేవి ఆ బాధ్యతలను అప్పచెప్తారా లేదా, ఆ పథకం ఏంటి ఏంటి అనేది వివరాలు అయితే ఈ వీడియో తెలియజేస్తాను. సో ప్రతి ఒక్క వాలంటీర్ మిత్రులందరూ కూడా మీకు వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ మన ఛానల్ తెలియజేయడం జరుగుతుంది. తప్పకుండా మిత్రులందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డైలీ ఫాలో అవుతారని కోరుకుంటున్నాను. తప్పకుండా వీడియోకి లైక్ చేయండి, మిత్రులు షేర్ చేయండి. ఇంకెటువంటి ఆలస్యం చేయకుండా వివరాలకు వెళ్ళినట్లయితే నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో మరో కొత్త పథకానికి సంబంధించిన వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. అదే కొత్త పథకం ఏంటి, వాలంటీర్కి ఏమైనా బాధ్యతలు ఉంటాయా లేవని చూసినట్లయితే ఇక్కడ చూడొచ్చు. మహిళలకు శుభవార్త, ఏపీ ప్రభుత్వం మరో కొత్త పథకాన్ని తీసుకొచ్చింది. అగ్రవర్ణ పేదల కోసం ఈ విధంగా ఆరు వందల డెబ్బై కోట్లతో ఈబీసీ నేస్తం పథకం తీసుకొచ్చినట్టుగా మంత్రి పేర్ని నాని తెలపడం జరిగింది. అయితే వయస్సు నలభై ఐదేళ్ల నుంచి అరవై ఏళ్ళలోపు ఉన్న మహిళలకు ఈ పథకం వర్తిస్తుందని చెప్పారు. ఈ పథకం కింద ఏటా పదిహేను వేల రూపాయల చొప్పున మూడేళ్లలో నలభై ఐదు వేల రూపాయల సాయం అందించినట్లుగా పేర్కొనడం జరిగింది. ఫ్రెండ్స్ చూసిన కదా, ఏపీలో నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ కొత్త పథకం సంబంధించినటువంటి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయన్నమాట. అయితే ఈ పథకానికి సంబంధించిన వివరాల్లో ఈ విధంగా ఉన్నట్లయితే నలభై ఐదు నుంచి అరవై ఏళ్ళ సంవత్సరం లోపు ఉన్నటువంటి వ్యక్తులు వాలంటీర్ల ద్వారా ఖచ్చితంగా సర్వే చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే వాలంటీర్లు జాబ్ కాదు సేవ అంటున్నారు కాబట్టి మరి వాలంటీర్ల మిత్రులందరూ కూడా ఈ పథకానికి సంబంధించి పూనుకుంటారా లేదా అనేది తెలియాల్సి ఉంది. ఎందుకంటే వాళ్ళు జాబ్ కాదనేటప్పుడు మరి ఇన్ని పథకాల యొక్క బాధ్యతలు అనేవి ఎవరికి అప్పచెప్తారని కూడా లేకపోలేదు. సో చూద్దాం, దీనికి సంబంధించినటువంటి పథకాల వివరాలు అనేవి వచ్చాయి కాబట్టి దీనికి ఈ పథకం ఎప్పుడు స్టార్ట్ అవుతుందో ఏంటి అనేది మనకు తెలిసినట్లయితే ఖచ్చితంగా మీకు తెలియజేస్తుంటాను. సో మేబీ ఈ యొక్క పథకానికి సంబంధించిన వివరాలు ఈ విధంగా ఉన్నట్లయితే వాలంటీర్లకి అప్పచెప్పే అవకాశం లేకపోలేదన్నమాట. సో ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే నవరత్నాల్లో భాగంగా ఇది ఒక భాగమే కాబట్టి. సో చూడాలి ఎటువంటి బాధ్యతలు చేపడతారు, వాలంటీర్కి ఎటువంటి సర్వే తీసుకొస్తారు, ఏమైనా యాప్ ఉంటుందా, ఏ విధంగా సర్వే చేస్తారు, ఎలా సర్వే చేస్తారు అనే వివరాలు అనేవి మీకు ముందు ముందు మీకు తెలియజేస్తుంటాము. సో ఖచ్చితంగా ఈ యొక్క సేవలు అనేవి వాలంటీర్ల ద్వారా చేయాల్సి వస్తుందన్నమాట. సో చూద్దాం ఎటువంటి వివరాలు అనేవి. తప్పకుండా మిత్రులందరూ కూడా తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అవ్వండి. జై హింద్.